Good morning students, నేను మీ గణేష్ సార్. ఈ క్వశ్చన్స్ టెన్త్ క్లాస్ విద్యార్థిని విద్యార్థులకి రియల్ నెంబర్స్ ఫస్ట్ లెసన్లో mcq క్వశ్చన్స్కి, వెరీ షార్ట్ ఆన్సర్స్ క్వశ్చన్స్కి యూస్ఫుల్గా ఉంటాయి. మన యొక్క యూట్యూబ్ ఛానల్లో tenth class text book oriented classes అనేవి నిర్వహించడం జరుగుతుంది. వాటి యొక్క లింక్ అనేది మనకి డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి కావలసిన వారు ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క లింక్ని క్లిక్ చేసి మీ యొక్క వీడియోని మీరు పొందవచ్చు. అదేవిధంగా ఈ క్లాసులు చెప్పే విధానం మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నేను అప్లోడ్ చేసిన ప్రతి వీడియో కూడా మీకు అందుబాటులో రావడం జరుగుతుంది. ఇప్పుడు ఈ క్వశ్చన్ చూ చూసినట్టయితే if zero point seven bar equal to P by Q then P plus Q equal to hundred. ఇప్పుడు ఈ క్వశ్చన్ ఏ విధంగా చేయాలంటే జీరో పాయింట్ సెవెన్ బారు అన్నాడు అంటే ఇక్కడ టోటల్ నెంబర్ సెవెన్ కాబట్టి సెవెన్ వేసాం. ఈ పాయింట్ తర్వాత సెవెన్ అనే ఒక్క డిజిట్కి మాత్రమే పాయింట్ బార్ ఉంది కాబట్టి ఒక నైన్ అనేది వేయాలి. ఇప్పుడు ఇలా వేసినట్టయితే ఇక్కడ మనకు ఒక ఫ్రాక్షన్ అనేది రావడం జరిగింది సెవెన్ బై నైన్. దీన్ని సింప్లిఫికేషను అంటే సింప్లెస్ట్ ఫ్రాక్షన్ కింద మరి ఇంకా చేంజ్ చేయలేం, ఎందుకంటే ఈ సెవెన్కి నైన్కి హెచ్సిఎఫ్ అనేది వన్ కాబట్టి ఇదే సింప్లెస్ట్ ఫ్రాక్షన్ అవుతుంది. సో సెవెన్ అనేది పి అవుతుంది, నైన్ అనేది క్యూ అవుతుంది. That equal to therefore P plus Q value అడిగాడు. That equal to seven plus nine that equal to అంటే పి ప్లస్ క్యూ వాల్యూ అడిగాడు కాబట్టి పి అంటే సెవెన్, క్యూ అంటే nine. Seven plus nine that equal to sixteen our answer అవుతుంది. ఓకే.